మొబైల్ ఫోను ఛార్జింగ్ పెట్టుకుంటాం ఏదో ఫోన్ రాగానే ఏదో అంబానీ వీడియో కాల్ చేసినట్టు ఛార్జింగ్ ఇలా పీకేసేసి ఇది సిచ్ కట్టవు సిచ్ కట్టుకోవాలి కదా సాదర్ స్విచ్ సిచ్ కట్టుకుని వెళ్ళిపోతావు చూడు చూడు మిత్రమా ఎంత కరెంట్ పాస్ అయిపోతుందో చూడు ఇగో కాదు చూసుకో వైర్ అంతా చూసుకో ఇగో వైర్ అంతానే ఇక చూసుకో చూసుకో ఇలాగ కరెంట్ పాస్ అయిపోతుంది ఇంట్లోనేమో ఈ వైరేమో ఉంటుంది ఎలాగ ఇంట్లోనేమో పిల్లలు అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటారు వాళ్ళకి ఏం తెలుతుంది పాపం నోట్లో పెట్టేసుకుంటారు అనకూడదు కానీ మిత్రమా పిల్లలు చనిపోతారు ఈ స్విచ్ కట్టుబడి నువ్వు నీ బద్ధకం వల్ల పిల్లలు చచ్చిపోతారు చాలా ప్రమాదం నోటికి కూర్చుంది కరెంట్ ఎలా వచ్చేస్తుందో ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత స్విచ్ కట్టేసుకోవాలి కట్టుకోకపోతే కరెంట్ ఎలా పాస్ అవుతుంది చాలా ప్రమాదం అంటే పిల్లలు ఉన్న ఇంట్లో మరీ ప్రమాదం వాళ్ళకి ఏం తిరుగుతుంది అటు ఇటు తిరుగుతారు సరదాగా నోట్లో పెట్టేసుకుంటారు మనం చూస్తే ఓకే చూడకపోతే పిల్లలు మనకు దూరం అయిపోతారు అది చాలా బాధ అది ఈ వీడియో మీ ఫెన్స్ చాలా చేరి చాలామంది చాలామంది ఎలాగ చేస్తున్నారు నేను చూశాను ఛార్జింగ్ తీసేస్తారు కానీ స్విచ్ కట్టరు స్విచ్ ఎవరు కడతాడు మీ తాత కట్టుకోవాలి కదా